హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే డేట్ వచ్చేసి 20వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే 5:20 మంగళవారం అయితే అవుతుందండి. ఈరోజు నేను అమ్మినటువంటి కార్ల పేపర్స్ కానీ అలాగే ఎన్ఓసీలు కానీ అయితే కొరియర్ చేయటం అయితే జరుగుతుంది. చాలామందికి డౌట్స్ ఉంటాయి, పేపర్స్ వస్తాయా రావా, వస్తాయా రావా అని. పేపర్స్ కాదండి, ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు మీరు, నెంబర్స్ కూడా ఉన్నాయన్నమాట. సెకండ్ కీతో సహా కూడా పంపడం అయితే జరుగుతుంది. అలాగే ఎన్ఓసీలు కూడా అయితే పంపడం జరుగుతుందండి.
आप पेपर लेके गए थे ना, उसके बाद 2-3 पेपर ले आना,
ఈరోజు అయితే కొరియర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క కారు కూడా సెకండ్ కీ ఏదైతే ఉందో అన్యూజ్ అండి, అన్ని కార్లు కూడా అంత జాగ్రత్తగా ఈడ ఇన్స్పెక్షన్ చేసి కార్లు అయితే పంపుతూ ఉన్నాం.
उसको पेपर दिया होगा ना यहाँ पे मिल जाएगा। देखो मेरे पास होगा तो बहुत मिलेगा होता है, नहीं मिलेगा।
నేను అమ్మే కార్లలో మీరు పేపర్ల గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎన్ఓసి మీరు బండి మీరు బండి నా దగ్గర కొన్న తర్వాత నేను బండి పంపిన వెంటనే పేపర్లు అయితే కొరియర్ చేయటం అయితే జరిగింది.
दोबारा निकाल के आना पड़ेगा, फिर आने किसी को धोखा नहीं होता।
99% కూడా బండి మేడ్చల్కి రాకముందే పేపర్లు మీ ఇంట్లో అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకోకుండా లేట్ అయితే మాత్రం బండి వచ్చిన తర్వాత పేపర్స్ ఒక రోజు అటు ఇటుగా అయితే వస్తాయండి. అంటే నేను బిజీగా ఉండటం వల్ల, అంతేగాని పేపర్స్ బండి కంటే ముందే పేపర్స్ అయితే కొరియర్ చేయటం అయితే జరిగింది. ఇవి మనం అమ్మినటువంటి హారియరు, సివిక్, అమేజు ఇంకా వెళ్ళలేదు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. అలాగే పోలో, అలాగే WRV XUV 500 polo, అలాగే చూసుకున్నట్లయితే మొబిలియో, అలాగే ఒక కారు ఎన్ఓసి, ఈ పేపర్స్ అన్నీ కూడా కొరియర్ చేస్తున్నానండి. నా వర్క్ ఎలా ఉంటుంది అనేది మీరు తెలుసుకుంటారు అన్నట్టుగా నేను వీడియో అయితే పెడతాం అయితే జరుగుతుంది.
अभी 2 दिन पहले पेपर देके गया मेरे को, भिजवाए 3 साल का पेपर, मैंने कहा पुराना नहीं पड़ा है, मेरे को दिया।
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అన్ని DTDC కొరియర్ చేసి ఆ స్లిప్పులు కూడా వాళ్ళ వాట్సాప్ ద్వారా పంపడం అయితే జరిగింది. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని.